Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ నా మాట ఎప్పుడు వింటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టు, కాదు అనకుండా ఇప్పుడే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మన కోసం బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నా మాట విన్నావో మరుక్షణమే నీ కోరిక తీరినట్టే, నీకు అదృష్టం వరించినట్టే. నిన్ను నడిపించడానికి, నిన్ను కాపాడేందుకు నీ వెంటే నేను ఉంటాను తల్లి. నిశ్చయంగా నీ పనులన్నీ కూడా జరుగుతాయి. నువ్వు పలు శుభవార్తలు కూడా వింటావు. ఇప్పటి వరకు ఒక్కటొక్కటి మెల్లగా పోగొట్టుకుంటున్నావు, కానీ ఇక మీద అలా ఉండదు. నీ చుట్టూ ఉన్న వారిని చూస్తే ఎంతో ఇబ్బందిగా ఉంది కదా. వారు చేసే మోసాలు, చెడులు అన్నీ నీకు నచ్చకుండా పోతుంది. అతి కష్టం మీద ఒక్కొక్క రోజు నెట్టుకొస్తూ ఉన్నావు. ఇదంతా నిజమే కదా తల్లి? అయితే నేను చెప్పేది పూర్తిగా విను, కొద్దిగా ఓపికగా కూడా విను. నన్ను నమ్మి వారిని ఎప్పుడూ చేయి వదలను. నా శరణు పొందిన వారు అదృష్టవంతులకే. నీ మనసులోంచి సుఖదుఖాలు పోయి ఆనందకాలం వచ్చేసింది. ఇక సంతోషం నిరంతరం చేస్తాను కదా. ఇక నుంచి ప్రతిరోజు నా నామాన్ని చెబుతూ నీ కష్టం అనేది ఉండకుండా చేస్తాను. నీ జీవితంలో మార్పు అనేది తప్పక నేను తీసుకొస్తాను. ఆ మార్పు నీలో, నీ కుటుంబంలో కూడా వస్తుంది. నువ్వు చేసే ప్రతి పని నాకు తెలియకుండా అస్సలు ఉండదమ్మా. నీ మనసులో ఏదేదో పెట్టుకుని బాధపడుతూ ఉన్నావు. మొదట మొట్టమొదట ఆ చెత్తనంతా బయట నెట్టేయి. అప్పుడే నీ లక్ష్యం గురించి నువ్వు పూర్తిగా ఆలోచించగలవు. దిగులు పడ్డదంతా చాలు. నీ కష్టాన్ని అద్భుత కాలం వచ్చేసింది. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. అవును తల్లి, కొన్ని మోసాలను, అవమానాలు నీ మనసు మోయలేక కృంగిపోయింది. ఒక్క విషయం తెలుసుకో, మోసపోని వారు ఎవరుంటారు చెప్పు? మోసపోతేనే కదా దాన్ని దాటి ఎలా గెలవాలి అని ఆలోచించేది. ఇక ఇలా మోసపోకూడదు అని జాగ్రత్త తీసుకునేది. నువ్వు అజాగ్రత్తగా ఉన్నందువలనే మోసపోయావు అని తెలుసుకోగలవు. ఏదో ఒక సందర్భంలో మోసం చెయ్యాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ నువ్వే అప్రమత్తంగా ఉండాలి. నా బిడ్డకు ఇచ్చే మాట సత్యవాక్కు తప్పక నెరవేరుస్తాను నేను. జీవితంలో ఎదిరించి పోరాడు. ఎవరిని పక్కన పెట్టాలి అనుకోవద్దు. ఎవరు ఏం చేసినా వాళ్ళు వాళ్ళతో నువ్వు పోరాడు. వారిని ఎదుర్కొని నా మీద పూర్తి నమ్మకం ఉంది కదా, వారిని ఎదుర్కో. ఏదైనా చేయగల ధైర్యం నీలో ఉంది కదా, చెయ్యి. నువ్వు ఏదో అయోమయంలో పడ్డావంటే నీ దగ్గర నా దగ్గర చెప్పుకో. అప్పుడు నీకు కావలసిన నీ సమస్యానికి తగ్గ పరిష్కారం నేను ఇస్తాను. నా బిడ్డవైన నీకు ఏదైనా చెయ్యాలి అని నాకు కూడా ఆతృతగా ఉంది కదా. నువ్వు మంచి స్థాయిలో ఉంటే చూడాలని నాకు కూడా ఆశగా ఉంది. నన్ను నమ్ముకున్న వారికి కష్టాలు అతి త్వరలో తీరిపోతాయి. అలాంటిది నన్నే నమ్ముకుని ఉన్న నా బిడ్డవైన నిన్ను ఎలా వదులుతాను? వర్షం రాలేదు రాలేదు అని ఆశపడి ఎదురు చూస్తూ ఉన్న ఒక రైతు తీరా వర్షం వచ్చినప్పుడు ఎంత సంతోషపడతాడు. కానీ సంతోషపడే లోపలే ఆ వర్షం మరింత ఎక్కువయ్యి ఆ పష్టాన్ని ఆ పంటకి నష్టం చేకూరిస్తే ఆ రైతు యొక్క కష్టం చెప్పలేనిది కదా. అలాగే నీ కష్టం తల్లి. వస్తుంది వస్తుంది ఇక వచ్చేసింది అన్నప్పుడు ఆ యొక్క కోరిక తీరబోయే సమయంలో నీకు చేజారిపోతూ ఉంటుంది. ఇక ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు? అలా కాకుండా నీకైనా అనుకూల కాలాన్ని నేను తప్పకుండా తీసుకువస్తాను. కానీ నీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయినట్టే. ఇక ఆనందంగా ఉండు. నేను నీతో ఉన్నంతకాలం నీకు ఎలాంటి బాధ కూడా రానివ్వను. నిన్ను చూసి అసూయపడే కాలం వచ్చేసింది. నిన్ను అలక్ష్యంగా చూసిన వారు, నిన్ను కేవలంగా మాట్లాడిన వారంతా నోటి మీద వేలేసుకునే రోజులు తెస్తాను. నీకు మంచి తలుపు తెట్టుతుంది, మంచే చేస్తుంది. కుదిరినంతలో నువ్వు కూడా ఇతరులకు సాయం చెయ్యి. నీ బాబా నీతోనే ఉంటాను. నిన్ను తాకాలి, నీకు ఏదైనా ఆపద తలపెట్టాలి అనుకుంటే ముందు నన్ను తాకాలి. నా అనుమతి లేనిదే నీ మీద ఎవ్వరూ చేయి కూడా వేయలేరు తల్లి. నీకున్న చిక్కులన్నీ తొలగిపోయి రాబోయేది నీకు వసంతకాలంగా మారుస్తాను. ఇక ఎలాంటి అనుమానాలు నీ మనసులో చోటు రానివ్వక ప్రశాంతంగా నిశ్చింతగా ఉండు. నీ బాబా నీతో ఉన్నంతకాలం నీకు ఎలాంటి దిగులు ఉండదు. మంచే తలువు, మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.